హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. ఇంకా గొర్రె పిల్లలు అయితే వేయలేదు, ఇంకా టైం అయితే కాలేదు కాబట్టి తొమ్మిది పది గంటలకైతే గొర్రె పిల్లలు అయితే వేసేసి ఇంకా గొర్రెలు అయితే వేసుకోపోతామన్నమాట. ఇన్ని రోజులు అయితే మన ఇంటికాడ ఉండే బండ్లకైతే తోలుతుంటాం కాబట్టి కొంచెం చిన్నగా రప్పమేసి ఇప్పుడైతే కొంచెం పెద్దగా అయితే ఇంకా కుడతలో అయితే రప్పమైతే ఎత్తున్నాము. ఇంకా దోమలు కూడా ఎక్కువగా కుడుతుంటాయి కాబట్టి గొర్రెలకి గొర్రె పిల్లలకి చాలా ఇబ్బందిగా అయితే ఉండింది. ఇన్ని రోజులు రప్పమైతే నూకి మొత్తం కుడతలేకైతే ఎత్తేసే వాళ్ళము. ఒక్కొక్కరు ఒక్కో పనిలో ఉంటారు కాబట్టి రప్పం నూకే కూడా చాలా ఇబ్బంది అయితే అయ్యేది. ఇంకా ఇన్ని రోజులు టమోటా మొక్కజొన్న పండ్లు అయితే ఎక్కువగా ఉండినవి. ఇంకా మొక్కజొన్న అయితే గిన బస్తాలకు నించేసినారు, కానీ రాత్రి అయితే వాన బాగా పడింది మన పక్క అయితే గిన. ఇంకా మనం మొత్తం మొక్కజొన్నలన్నీ నించి వేసుకొని పోయినారు కాబట్టి వేసుకొని పోయినారు కాబట్టి ఇంకా మనకేం ఇది లేదనమాట. ఇంకా కొంచెం తోటలోనే ఉన్నాయి. ఈరోజు అయితే ఒక ముగ్గురు ఆరు మంది వస్తామన్నారు, కానీ ఈరోజు అయితే ముగ్గురు నలుగురు వచ్చినారనమాట కూలోళ్ళు. ఇంకా అది మొత్తం మొక్కజొన్న అంతా ఏరే కంకలంతా మొత్తం ఏరేసిన తర్వాత ఇంక ఇంటికాడ ఇంటి ముందర అయితే గిన కళ్ళం జానా జానా ఉందనమాట. ఆ కళ్ళంలోకి అయితే వేసేసి ట్రా ఎండిన తర్వాత ట్రాక్టర్తో అయితే గిన్నె తొక్కిచ్చేస్తే మొత్తం విత్తనాలన్నీ విడిపోతాయి అన్నమాట. ఆ విత్తనాలు మొత్తం మనం ఇంక ఇంట్లో చాలా మంది మంది అయితే జాయింట్ ఫ్యామిలీ కాబట్టి చాలా మందే ఉన్నారు కాబట్టి ఇంక ఇంగిడించడం అయితే జరుగుతుంది. ఇంకా మా అవ్వ అయితే బామ్మ పొద్దున్నుంచి ఇంక పడుకునేదాకా ఏదో పని చేస్తూనే ఉంటుంది కాబట్టి మంచిగా అయితే ఇంగిడిచ్చేస్తుంది మొక్కజొన్నలు. ఇంకా చాలా అయితే గిన అమ్మేయాలనుకున్నాము, లేదంటే ఇంటికి కొడతలే.